రాష్ట్రం అంతా తెలుగుదేశం వచ్చినా సరే రాపూర్ మండలంలో జరిగేది మాత్రం వైసీపీ ప్రభుత్వం జరుగుతుంది సార్. ఎక్కడ లంచాలు ఇస్తే అక్కడ పనులు అవుతున్నాయి సార్. ఇది విచారించండి మీరు, ఇది జరుగుతుంది. ఇంకా చాలా ప్రూఫ్లు ఉన్నాయి, తొందరలో ఈ ప్రూఫ్లన్నీ నేను బయట పెడతాను సార్. మెయిన్ ఆడవాళ్ళకి మర్యాద లేకుండా మాట్లాడుతున్నారు సార్ పోలీసులు. నన్ను ఈ స్థలం కాడనే ఇప్పుడు రాపూర్ ఎస్ఐ ఏ ఆపు అన్నాడు. ఇది తప్ప కదా సార్? ఆడవాళ్ళు రెస్పెక్ట్ లేకుండా మాట్లాడొచ్చినా ఇది తప్పు కదా? ఇలాంటివన్నీ నిలదీస్తే మా మీద కేసులు పెడుతున్నారు. ఎంఆర్ఓ కడుపు ఏది మాట్లాడినా ఈ మండలం సర్వేరు టూ మ్యాచ్ చేస్తున్నారు మండలం సర్వేరు గారు. మాలాంటి వాళ్ళకి ఎంతో మందికి రాపూర్ మండలంలో. భువనపల్లి గ్రామం, రాపూర్ మండలం, నెల్లూరు జిల్లా. ఇక్కడ జరిగే అన్యాయాలు, రాపూర్ మండలం ముఖ్యంగా జరిగే అన్యాయాలు నేను ప్రజలు తెలపాలి. మాది వడ్డెర కులం సంబంధించిన వాళ్ళం మేము. నా ఆవేదనతో వస్తుంది నాకు ఈ బాధ మాటలు. తప్పకుండా మీరు షేర్ చేయండి. షేర్ చేసి దీనికి ఇక్కడ వడ్డీ రాజుల అన్నదాన సత్రానికి సంబంధించి అన్నదానం మనం చేస్తూ ఉన్నాం కొన్ని తరాల నుంచి. ఇది ఐదో తరం. మన తాతల ముత్తాతల కాడ నుంచి మన కులం వాళ్ళ వడ్డీ రాజుల కులం సంబంధించి ఇక్కడ అన్నదానం చేస్తున్నాము. ఎన్నో ప్రాబ్లాలు ఫేస్ చేస్తున్నాను సార్ నేను. ఎందుకంటే మా కులానికి అనేది ఒక సత్రం నిలబడాలి, అన్ని కులాలకు ఉన్నాయి, మా కులానికి లేదనే దాని గురించి దీని గురించి ఎన్నో బాధలు ప్రాబ్లాలు ఫేస్ చేస్తూనే ఉన్నాను నేను. కొందరు భూమి ఆక్రమించుకొని ఫ్లాట్లు వేసి అమ్మాలనుకొని ముప్పై లక్షల అడ్వాన్స్ కూడా తీసుకున్నారు, అమ్మేశారు కూడా. మేము వచ్చి అడ్డుకున్నాం. అడ్డుకున్న దానికి వంద మంది మీద మా వాళ్ళు మీద కేసులు పెట్టారు. ప్రభుత్వం సంబంధం లేదు ఇక్కడ వీళ్ళకి. వీళ్ళు అడ్డగించుకొని వీళ్ళు సొమ్ము చేసుకోవడమే. వీళ్ళకి కొందరు వచ్చి నాయకులు సపోర్ట్ చేయడం. వీళ్ళకి గాలి శంకరమ్మ అనే పేరు మీద కొన్ని దొంగ డాక్యుమెంట్ పాస్బుక్ సృష్టించుకొని ఆమె మీద ఇక్కడ అవి ఒరిజినల్ కాదు, ఆమె మీద వచ్చి రెండు ఎకరాల పన్నెండు సెంట్లు పాస్బుక్ చేయించుకున్నారు. ఒక ఎకరా ఇళ్ళకి తీసేసినట్టుగా డబ్బులు తీసుకున్నారు, దాని మీద పొలం తీసుకున్నారు. ఇవన్నీ రాజకీయ నాయకులు చేసిన చేసింది. అన్నదానం చేయలేకుండా మమ్మల్ని అడ్డుకొని పోలీసులను పెట్టి మమ్మల్ని బెదిరిస్తా ఉన్నారు. కేసులు పెట్టి కేసులు పెట్టి బెదిరించి ల్యాండ్ లేక వస్తే రెండు లక్షలు జరిమా జరిమానం అని చెప్పి అంటున్నారు. ఎనిమిదో తేదీ దేవుడు కొండకెళ్తే దేవుడు మోసేవాళ్ళు మా వాళ్ళు అయితే దేవుడిని మోసుకెళ్తే మోసుకెళ్ళిన వాళ్ళకి అన్నం పెట్టలేదు అక్కడ పెంచుల కోనలో. దేవుడు సత్రం దగ్గర, అన్నదాన సత్రం దగ్గర అన్నం పెట్టలేదు మా వాళ్ళకి, బయట నిలబెట్టేశారు మా వాళ్ళని. ఎందుకంటే మేము వడ్డీరాజు కులం సంబంధించిన వాళ్ళం కాబట్టి. ఇది మళ్ళీ కలెక్టర్ గారికి మేము తెలిపాము. కలెక్టర్ గారికి వచ్చి కలెక్టర్ గారు వచ్చి ఎంఆర్ ఎంఆర్ఓ గారు చెప్పారు. వాళ్ళకి ఏముందో కలెక్టర్ గారు అయితే ఏదైతే ఏదైతే ఇచ్చున్నారో అది వాళ్ళు క్లియర్ చేసి ఇవ్వమని చెప్పారు. దానికి రిప్లై లేదు. తర్వాత మేము ఇక్కడ మా బావి స్థలం ఇక్కడ ఎంచుమించు కోనేరు బావి నలభై సెంట్లలో మా పెద్దవాళ్ళు తవ్విన బావి. ఈ బావి పూర్తి చేసి ఫ్లాట్ వేసి అమ్మాలని అమ్మాలనుకునేటప్పుడు వాళ్ళు అమ్మాలనుకున్నప్పుడు ఈ బావి పూర్తి చేశారు. మొత్తం మొత్తం పూడ్చింటే నేను క్లీన్ చేసి అన్నదానం చేశాను. ఈ బావిలో నుంచి నీళ్లు తోడి ఇక్కడ గుడి కూడా కట్టారు. జరిగే అన్యాయాలు మా వాళ్ళందరికీ చేరే వరకు చెప్పాలనేదే నా ఆవేదన. ఈ వీడియో వచ్చి సీఎం సార్ గారికి, డిప్యూటీ